Audio Jungle. Audio Jungle.
Chief guest, respected chairman, the other members of the college management, administration and faculty, proud parents and fellow graduates of the class of 2025, and all the other guests. The much longed for day has arrived at last, and it gives me great pleasure to welcome you all to this graduation day ceremony. This is at once an exciting and humbling moment. I never imagined that a girl from a small town
104 A Rajashree, 112 CH Rakesh, 113 CH Ashok Babu, 121 G Tejasri, 580106 Chilla Hasith, 2248580109 Dadi Bhanuprasad, 2248580116 J Nagamanikanta, 2248580125 M Ramnarayan, 2248580119 Karri Prashanth, 20481A0111 CH Leela Nagasai Krishna.
నాకు తెలుగు భాష అంటే ఇష్టం. తెలుగు భాషలో మాట్లాడకుండా నా ప్రసంగం ముగించదని చెప్పారు. నాకు స్ఫూర్తి అయినటువంటి కాళోజీ చెప్పాడు, తెలుగు బిడ్డవై ఉండి తెలుగు రాదని చెప్పుటెందుకురా సిగ్గులేక, అన్య భాషలు నేర్చి ఆంధ్రము రాదని సకిలించుటెందుకురా అంధుడా చావవెందుకురా. కాబట్టి తెలుగు మన మాతృభాష. నేను మీలాగా గ్రామీణ ప్రాంతం నుంచి ఒక ఈ జిల్లాలోనే ఒకప్పుడు కంబైన్డ్ కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి ఒక గ్రామం నుంచి వచ్చాను. మరి నాకు మీ కాలేజీ యాజమాన్యం చెప్పిన దాని ప్రకారం ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల్లో ఎక్కువ భాగం గ్రామీణ ప్రాంతం నుంచి మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబాలకు చెందినటువంటి వాళ్ళు, కష్టజీవుల పిల్లలు, మొదటి ఫస్ట్ జనరేషన్ చిల్డ్రన్ మీరంతా ఇంజనీరింగ్ చదువుకుంటున్నారని చెప్పి తెలిసి మరి ఈ కాలేజీ మీ అందరికీ అవకాశం కల్పించినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఈ భారతదేశంలో రెండు భారతదేశాలు ఉన్నాయి. ఒకటి సుసంపన్నమైనటువంటి భారతదేశం, అన్ని సౌకర్యాలు ఉండి ఏ రకమైనటువంటి కష్టం లేకుండా ఉన్నటువంటి ప్రజలతో ఉన్నటువంటి అర్బన్ ఓరియంటెడ్ అంటే పట్టణ ప్రాంతాలకు చెందినటువంటి ప్రజలు, అదేవిధంగా అన్ని సమస్యలతోటి కొట్టుమిట్టాడుతూ ఏ సౌకర్యం లేకుండా అనారోగ్యంతో, నిరక్షరాస్యతోటి, నిరుద్యోగంతో బాధపడుతున్నటువంటి గ్రామీణ ప్రాంతం. మీకు అంత సమస్య లేకపోయినప్పటికీ కూడా ఈ రెండు రకాలైనటువంటి భారతదేశాల మధ్య తీవ్రమైనటువంటి గ్యాప్ ఉంది. అది అర్థం చేసుకోవాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. అందుకనే దాదాపు 150 సంవత్సరాల క్రితం చార్లెస్ డికెన్స్ అనే ఆయన టేల్ ఆఫ్ టూ సిటీస్ అని చెప్పేసి ఒక నవల రాశాడు. దాని ఇంట్రడక్షన్ ఇంగ్లీష్లో ఉంది, బట్ మీకోసం నేను మన తెన్నేటి సూర్య అని చెప్పి ఆయన తెలుగు అనువాదం ఉంది. మీరు ఆ నవల లైబ్రరీలో తీసుకుని అందరూ చదవండి. దాని ఇంట్రడక్షన్ ఎట్లా చెప్తాడు, అది ఒక వైభవోజ్వల మహాయుగం వల్లకాటి అధ్వాన శకం. కంపారిజన్ చూడండి, వైభవోజ్వల మహాయుగం వల్లకాటి అధ్వానం, వెల్లివిరిసిన విజ్ఞానం బ్రహ్మజీవుల అజ్ఞానం, భక్తి విశ్వాసాల పరమపరిధం, పరమ పాషాండాల ప్రలోద కల్లోలం, ఉజ్వల చైతన్యాల ఉత్పల మహోదయం, ఆశాకుసుమాలు పుష్పించిన ఆ మధుర వసంతం, ధైర్యాశలు చలి గుబుళ్ళు ఈడ్చుకున్న శిశిరాస్యం, సర్వసంపద సర్వతోముఖ క్షామం, స్వర్గానికి రాచపాట పుచ్చుకున్న జనం నడుస్తున్నారు నరకానికి సూటిగా, అరుస్తున్నాయి అధికార కంఠాలు అంతా అమోఘంగా ఉందని. సూక్ష్మంగా చెప్పాలంటే నేటి పరిస్థితి నకలుగా ఉంది నాటి పరిస్థితి. ఎందుకంటే భారతదేశంలో ఉన్నటువంటి ఈ రెండు పరిస్థితుల గురించి మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అనేక సమస్యలతోటి మరి ఇవాళ ఇంజనీరింగ్ పట్టభద్రులై మీరు జీవితంలో ప్రవేశించబోతున్నారు. మరి ఒక చదువు జ్ఞానమే మీని పూర్తి సంపూర్ణమైనటువంటి మనిషిగా చేస్తుందంటే అది కరెక్ట్ కాదని నేను చెప్తాను. సామాజిక స్పృహ లేకుండా, ప్రక్కవాడిని ఆలోచించకుండా మరి మీ సంపదను మీరు సంపాదించుకుని మీ సుఖాన్ని మీరు అనుభవిస్తామంటే మీరు మరి మనిషిగా పరిపూర్ణత చెందలేదనేటువంటి విషయాన్ని నేను అనుకుంటాను. అందుకనే గురజాడ స్ఫూర్తిది, దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, దేశమంటే మట్టి కాదై దేశమంటే మనుషులై, సొంత లాభం కొంత మానుకు పొరుగువాడికి తోడ్పడబోయి, దేశమంటే మట్టి కాదై దేశమంటే మనుషులు అని ఆ రకమైనటువంటి సామాజిక స్ఫూర్తితోటి.
మీరు ఏ ఉద్యోగం చేసినా, ఎక్కడున్నా కూడా మరి మీ సొంత ప్రాంతాన్ని, సొంత భాషని, సొంత తల్లిని మర్చిపోకుండా మరి మీరు జీవించాల్సినటువంటి అవసరం ఉంది. అది మీ సామాజిక బాధ్యత. ఇవాళ విద్యా విధానం నుంచి నేను ఇంగ్లీష్లో ఇంతకుముందు చెప్పాను. మీరు నేర్చుకున్నటువంటి కాలేజీ విద్య మీ నిత్య జీవితంలో ఎంత ఉపయోగపడుతుంది, మీరు చదువుకున్నటువంటి చదువు మీ నిత్య జీవితంలో మీరు ఎదుర్కోబోయేటటువంటి జీవిత సమస్యల నుంచి ఎంత పరిష్కారం దొరుకుతుంది, మీరు ఎంత ధైర్యంగా సాహసోపేతంగా మీ జీవితం గడపగలరు అనేటటువంటిది మరి అదొక పరీక్ష. ఇవాళ మీరు ఇక్కడ పరీక్ష రాసుకోవడం కాదు, జీవితంలో పరీక్షలు పాస్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే మీరు సమాజ
Do I have the permission to start the proceedings of the graduation day? I invite salutatorian Miss Ganji Snehalata to speak.
ఆశయాల సాధనకు నిలయమైన కళాశాల జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో. కాకినాడ జేఎన్టీయూ అనుబంధపు కళాశాల.
Day declaration is made. I speak a few words. From a person who is a former Chief Justice of India.